Hello friends, this is Kiran. Welcome to Kiran YouTube. Friends, ఈ వీడియోలో హలో అనే అప్లికేషన్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఇది ట్రూ కాలర్కి ఒక రిలేటెడ్ అప్లికేషన్ అని చెప్పుకోవచ్చు. సేమ్ ట్రూ కాలర్ ఎలా పనిచేస్తుందో సో అలాగే ఇది కూడా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ అనేది చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. ఫ్రెండ్స్, ఇప్పుడు హలో అనే అప్లికేషన్ ట్రూ కాలర్లో ఎలాగైతే మనకు ఒక name కొడితే దాని ట్రూ name ఏంటో చూపిస్తుందో, సో ఇందులో కూడా అలాగే బ్లాక్ చేసే ఆప్షన్స్ ఉంటాయి అండ్ అలాగే మనకు name చూపించే ఆప్షన్స్ కూడా ఉంటాయి అన్నట్టు. ఒకసారి అప్లికేషన్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. App link కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్, మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో ఇది సేమ్ ట్రూ కాలర్ టైపే, కాకుంటే మాత్రం ఏంటంటే ఇందులో సేమ్ దానిలాగానే ఇక్కడ నెం నేమ్స్ వచ్చేసి దాని మనం ఎవరిదైనా number ఉందనుకోండి. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అప్లికేషన్ డాష్బోర్డ్ ఇలా ఉంటుంది. ఇక్కడ మనం ఫేస్బుక్ ద్వారా లాగిన్ అవ్వాల్సి వస్తుంది. ఇక్కడ మీ ఫేస్బుక్ ఉంటే మీ ఫేస్బుక్ ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. ఇక్కడ జస్ట్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ ఆటో ఫేస్బుక్లోకి లాగిన్ అయిపోతుంది. ఫేస్బుక్ ద్వారా లాగిన్ అయిపోతుంది అప్లికేషన్ అనేది. కొట్టేసేయండి, అంటే పర్మిషన్స్ ఇవ్వడం అన్నిటిని. ఇక్కడ కంటిన్యూ కొట్టేసేయండి ఫ్రెండ్స్. కంటిన్యూ కంటిన్యూ మొత్తం కంటిన్యూ కొట్టేసేయండి. కొట్టేసిన తర్వాత సేమ్ డాష్ బోర్డ్ అనేది ఇలా వస్తుంది, welcome Kiran అని చెప్పేసి. సో నా పేరు కిరణ్ కాబట్టి welcome Kiran అని చెప్పేసి. ఒకసారి దాని మీద ట్యాప్ చేయండి పాకు. సో ఇక్కడ ఇది వచ్చేసి మా నాన్న అది కాంటాక్ట్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ డాడీ అని నా నా కాంటాక్ట్ లిస్ట్లో ఉంటుంది. కాకపోతే ఇక్కడ సిద్ధు సిద్ధార్థ రాయ్ అని నేను ఆల్రెడీ ఫిట్ చేశాను. సో అదే ఇక్కడ వచ్చేసింది చూడండి. ఇక్కడ వచ్చేసి ఎంకేఎస్ ఎంకేఎస్ అని చెప్పేసి ఇక్కడ వేరే అసలు ఏదో కాంటాక్ట్ ఉంది. ఈ ఎంకేఎస్ ఎంకేఎస్ నా దాంట్లో లేనే లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ ఉంది చూడండి, కింద వచ్చేసి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇంకా ఉన్నవి. సో ఇలాగన్నట్టు. కాకుంటే కొన్ని నేమ్స్ అనేది చూపించకపోవచ్చు. ట్రూ కాలర్లో నేమ్స్ సెట్ చేయకుండా ఉంటారు చూడండి. నార్మల్గా మన name అనేది ట్రూ name అనేది పడకుండా సెట్ చేసుకుంటారు చూడండి. సో వాళ్ళకైతే రాదు. మిగతా వాళ్ళకందరికీ కూడా ఇక్కడ రాజ బేకం అంట. సో ఇక్కడ వేరే వాళ్ళది ఎవరిదో సమ్ number ఉంది కానుకుంటే రాజ బేకం అని చెప్పేసి వచ్చింది. సో ఇలాగ అన్నట్లు తెలియని నేమ్స్ని కూడా ఇక్కడ టీజీఆర్ఎస్ కొల్లాపూర్ కాన్స్టిట్యూటీ అని చెప్పేసి ఇక్కడ వచ్చింది చూడండి, కాన్స్టిట్యూయెన్సీ అని చెప్పేసి. సో ఇది కూడా ఒక నెంబరే, నా దాంట్లో unknown number ఇది. కాకుంటే ఇక్కడ పేరు వచ్చేసి పేరు చూపిస్తుంది ఇలాగ అన్నట్టు ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఇంకా బ్లాక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ప్లస్ ఐకాన్ ఉంది కదా రైట్ సైడ్ టాప్లో, దాని మీద క్లిక్ చేసి మనం ఏదైనా ఐకాన్ కూడా కాంటాక్ట్ కూడా సెర్చ్ చేయొచ్చు అన్నట్టు. ఇక్కడ మీరు ఇక్కడ నుండే డయల్ చేయొచ్చు, ట్రూ డయలర్ ఇక్కడ నుండే call చేయొచ్చు ఈ హెలో యాప్ నుండే. అండ్ ఇక్కడ వచ్చేసి దాని హిస్టరీ మొత్తం ఉంటుంది ఇక్కడ. అండ్ దీని పక్కన ట్రాక్ చేసినట్టయితే సెట్టింగ్స్, ఇక్కడ కాల్స్ మీరు సెట్టింగ్స్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ క్రియేట్ షార్ట్ కట్ ఉంది కదా, ఈ షార్ట్ కట్ క్రియేట్ అయ్యిందంటే డైరెక్ట్ కాల్స్ చేయడం. యూజ్ హెలో టు call అంటే మనకు హెలో నుండే call చేయాలనుకుంటే ఇది బ్లాక్ అన్వాంటెడ్ కాల్స్. సో ఇక్కడ కావాలంటే ఇది బ్లాక్ అన్వాంటెడ్ కాల్స్ పెట్టుకోవచ్చు ఇది ఇన్ unknown పర్సన్స్కి, ఓకేనా. ఇక్కడ మీరు ఏదైనా సరే సేమ్ ట్రూ కాలర్ బ్లాక్ చేసినట్టే నెంబర్ని కూడా బ్లాక్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది ఓన్లీ ట్రూ కాలర్కు రిలేటెడ్గా ఉంది అని చెప్పేసి మాత్రమే వీడియో చేస్తాను. మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని కంపల్సరీగా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసినట్లయితే మీకు ఇంకా ఇలాంటి రిలేటెడ్ వీడియోస్ ఎన్నో చేస్తుంటాను. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా వీడియో ఇది. Thanks for watching friends. జై హింద్.